Hyderabad నగరంలో వరుస నేర సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ క్రమంలోనే మలక్పేట్లోని శాలివాహన్ నగర్ పార్క్లో కాల్పులు కలకలం రేపాయి. దుండగులు జరిపిన కాల్పుల్లో సీపీఐ నేత Chandoo Rathod అక్కడికక్కడే మృతి చెందాడు. వాకింగ్కి వెళ్లిన చందు రాథోడ్పై దుండగులు నాలుగు రౌండ్ల పాటు కాల్పులు జరిపారు. చాలా కాలంగా సీపీఐ నేత రాజేష్తో రాథోడ్కు విభేదాలున్నాయని, అతనే ఈ దారుణానికి పాల్పడి ఉండొచ్చని రాథోడ్ కుటుంబ సభ్యులు రాజేష్పై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకు చెందిన Chandoo Rathod కుటుంబంతో కలిసి కొంతకాలంగా చైతన్యపురిలో ఉంటున్నాడు. ఈ క్రమంలో మలక్పేట్లోని శాలివాహన్ నగర్ పార్క్లో వాకింగ్కి వెళ్లాడు. వాకింగ్ చేసి ఇంటికి వెళ్తున్న సమయంలో రాథోడ్పై దుండగులు కాపుకాచి కాల్పులు జరిపారు. స్నేహితులతో కలిసి నడుచుకుంటూ వెళ్తుండగా ముందు మృతుడి కళ్లలో కారం చల్లారు. ఆ తర్వాత పరిగెత్తుతున్న అతడిని వెంటాడి వెంబడించి గన్తో నాలుగు రౌండ్లు కాల్పులు జరిపారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఆపై షిఫ్ట్ కారులో దుండగులు పరారయ్యారు. రాథోడ్పై ఐదుగురు వ్యక్తులు కలిసి కాల్పులు జరిపినట్లు స్థానికులు చెప్పారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. చందు హత్యకు పాత కక్షలు కారణంగా ప్రాథమిక అంచనా వచ్చారు.
మంది గ్రడ్జెస్ ఉన్నాయి, ఇంకా అందుకే ప్రాణహాని ఉంటుంది.
అరే అవి
అని మాకు చెప్పేది అయ్యా మా పెద్ద మనిషి మా సార్తో పాటు మేము ఈడ ఉండి.